చాలామంది నిద్ర లేవగానే ఫస్ట్ చేసే పని బ్రష్ చేసుకుని కాఫీ తాగడం. కాఫీ తాగకపోతే ఇంకో పని కూడా చేయలేరనమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం కాఫీ నిద్ర లెగిసిన వెంటనే తాగడం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, ఎప్పుడు ఐడియల్ తాగడం అనేవి తెలుసుకుందాం. నేను Dr. vishal, మీ ఫ్రెండ్లీ సైకియాట్రిస్ట్ని. కాఫీ ఎర్లీ మార్నింగ్ నిద్ర లేవగానే తాగడం వల్ల మన బాడీలో అదే టైంలో కార్టిసాల్ అనే ఒక స్ట్రెస్ హార్మోన్ పీక్లో ఉంటుంది. ఆ కార్టిసాల్ హార్మోన్ నార్ న్యాచురల్ ఫంక్షనింగ్కి ఎర్లీ మార్నింగ్ కాఫీ తీసుకోవడం అనేది ఇంటర్ఫియరెన్స్ లాగా ఉంటుంది. దానివల్ల స్ట్రెస్ ఫీలింగ్స్ ఎక్కువ అవడానికి అవకాశం ఉంది. Second important thing, early morning coffee తీసుకున్నట్లయితే కాఫీ వల్ల వచ్చే mood stabilizing effect, mood stimulating effect సరిగ్గా రాదు. అందుకనే లెగంగానే తాగడం కంటే కూడా కొంచెం గ్యాప్ ఇచ్చి తీసుకోవడం వల్ల కాఫీ యొక్క పూర్తి పాజిటివ్ ఇంపాక్ట్ని మనం పొందగలుగుతాము. సో బెస్ట్ టైం ఏంటి కాఫీ తాగడానికి? యూజువల్గా లెగిసిన తర్వాత అట్లీస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ అవర్స్ ఆగిన తర్వాత కనుక మీరు కాఫీ తీసుకున్నట్లయితే కాఫీ వల్ల వచ్చే పాజిటివ్స్ అన్నీ మీకు అందుతాయి. అట్లాగే కాఫీ వల్ల వచ్చే ఎనర్జీ బూస్ట్ మీకు డే అంతా కూడా దొరుకుతుంది. అన్నిటికంటే ఇంపార్టెంట్గా కాఫీ ఎర్లీ మార్నింగ్ తీసుకుంటే వచ్చే యాంగ్జైటీ సిమ్టమ్స్, కొంచెం కంగారు, జిట్రీనెస్ ఇలాంటివన్నీ లేకుండా మీకు స్మూత్గా హై ఎనర్జీ లెవెల్స్ డే అంతా కూడా మెయింటైన్ చేయగలుగుతారు. మంది కాఫీ మీద ఇంకొక మంచి లాంగ్ షార్ట్ వీడియో ఉంది మా ఛానల్లో, అది కూడా మీరు వ్యూ చేయొచ్చు. Thank you.